విశాఖలో ఎకరం భూమి తొంభై తొమ్మిది పైసలకు కట్టబెడుతున్న కూటమి ప్రభుత్వం అమరావతిలో ఆ రేటుకు భూములు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తోంది వైసీపీ. ప్రజల ఇబ్బందులు పట్టించుకోకుండా చంద్రబాబు దావోస్లో టూర్లు చేస్తున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. వైసీపీ కామెంట్స్ కు అంతే ధీటుగా కౌంటర్ ఇస్తున్నారు అధికార పార్టీ నేతలు.
విశాఖలో పలు కంపెనీలకు తక్కువ ధరకే భూముల్ని కేటాయించడంపై మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. హెరిటేజ్ పాల ప్యాకెట్ ధర కంటే తక్కువ ధరలకు విశాఖపట్నంలో భూముల్ని కట్టబెడుతున్నారని వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఆరోపించారు. హైదరాబాద్ అడ్రస్తో ఉన్న ఉత్సా కంపెనీకి విశాఖలో తొంభై తొమ్మిది పైసలకే భూముల్ని కట్టబెట్టారని మండిపడ్డారు.
ఆయన సమర్థంగా అమలు చేస్తున్న పథకం ఒకటే, ప్రైవేటు వాళ్ళకి దోచిపెట్టే పథకం. మీరు హెరిటేజ్కి వెళ్ళి విజయనగరంలో ఒక అర లీటర్ పాల ప్యాకెట్ కొనండి, ఎంత ఉందో కాస్ట్. హెరిటేజ్లో అర లీటర్ పాల ప్యాకెట్ కన్నా విశాఖపట్నంలో ఎకరం భూమి చౌక తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నాడు. ఆయన కుమారుడు లోకేష్ గారు ఆయన చెప్తాడు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం కాదు మొత్తం భూమి ఇచ్చేస్తా, ఏం చేస్తారని అడుగుతున్నాడు.
విశాఖలో భూముల్ని పప్పు బెల్లంలా పంచిపెడుతున్న చంద్రబాబు ప్రభుత్వం వైజాగ్ ధరలకు అమరావతిలో భూములు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు కన్నబాబు. రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టాలు వదిలేసి దావోస్లో చంద్రబాబు, లోకేష్ పర్యటిస్తున్నారని మండిపడ్డారు. కూటమి పాలనను ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో ప్రభుత్వానికి బుద్ధి చెబుతారన్నారు కురసాల.
మేము అడుగుతున్నాం, విశాఖపట్నంలో విజయనగరంలో భూములు నువ్వు పప్పు బెల్లాల కన్నా తక్కువగా పంచుతున్నావు కదా, అమరావతిలో ఎందుకు ఇవ్వట్లేదు? నువ్వు ఇవ్వట్లేదా? ఇస్తానంటే తీసుకోవడానికి ఎవడో రావట్లేదా?
వైసీపీ నేతల కామెంట్స్ ను తిప్పికొట్టిన టీడీపీ నేత బుద్దా వెంకన్న మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని ముక్కలు చేయాలని చూసిన వైసీపీ నేతలు ఇప్పుడు మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. వైసీపీ నేతలు ఎన్ని విమర్శలు చేసినా ఉత్తరాంధ్ర అభివృద్ధి ఆగదన్నారు.
వీళ్ళు మూడు రాజధానులని రాష్ట్రాన్ని ముక్కలు చేద్దాం అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అభివృద్ధి చేస్తూనే అటు ఉత్తరాంధ్రలో వైజాగ్ని, అలాగే రాయలసీమలో రాయలసీమ రాయల రాయలసీమని మూడు ప్రాంతాలను కూడా సమానంగా అభివృద్ధి చేస్తుంటే దాన్ని చూసి వారవలేక విషం కక్కుతూ ఈరోజు మాజీ మంత్రి కన్నబాబు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండించడం.
చల్లారిందనుకున్న విశాఖ భూముల లడాయి కన్నబాబు కామెంట్స్తో మరోసారి తెరపైకొచ్చింది. అటు టీడీపీ నేతలు కూడా తగ్గేదే లేదంటూ కౌంటర్లు ఇవ్వడంతో చర్చ హాట్ టాపిక్గా మారింది.